నేను ఇప్పుడే daaku maharaaj సినిమా చూసి వస్తాను భయ్యా.
ఆ.
balakrishna డెబ్బై ఏళ్ల వయసులో కూడా, ఈ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా హీరోయిన్ చేస్తున్నాడు భయ్యా రొమాన్స్.
ఆ, ఆ,
దబిడి దిబిడి దబిడి దబిడి దిబిడినే పట్టుకున్నాడు హీరోయిన్ ని, కాళ్ళు పట్టుకున్నాడు, తొడలు పట్టుకున్నాడు, పిక్కలు పట్టుకున్నాడు, నడుము పట్టుకున్నాడు, మెడకాయ పట్టుకున్నాడు, తలకాయ పట్టుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
ఎక్కడ పట్టుకున్నాడు, ఏం చేశాడు, ఏం చేస్తున్నాడో నాకైతే
గేమ్ చేంజర్.
నాకు నిజంగా మోటార్ వేసి ఇప్పుడు నవ్వలు కదా మ్యాచ్
బ్రో నేను అవును బ్రో,
ఆ, ఏ, ఏ.
ఒక నిమిషం, గేమ్ చేంజర్ నిన్న యాభై
అది
అవును బ్రో, నిన్న గేమ్ చేసి యాభై వేలు కొట్టాను, వచ్చినాయా బ్రో?
అవును నిజమే అన్న, కానీ తెలుసో తెలియకో మాట్లాడా.
ఆ, ఉమ్.
గేమ్ చేంజర్ సినిమాకి ఆ యాభై వేల లక్ష కోట్లు వస్తాయి.
కాదు కాదు ఎందుకు మాట్లాడినట్ట కాదు బ్రో. యాభై యాభై వేలు కోట్ల యాభై వేల కోట్ల యాభై వేల కోట్లను ఎందుకు అన్నారు?
ఏంది ఏదో తెలుసో తెలియకో అంటాం అనుకున్నావు. దాని ఎవరు ఎంత అనుకున్నాయో అనుకున్న తప్పే ఉంది.
యాభై వేల కోట్లను ఎందుకు? రామ్ చరణ్ ఫ్యాన్స్ ఫీల్ అవుతారు ఇక్కడ.
నేను ఇప్పుడే ఇప్పుడే balakrishna ఫ్యాన్.
నువ్వు ఎందుకు కాదు ఆ?
నీకెందుకు? నా ఇష్టం.
ఆ, యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు
ఆ,
నువ్వెవరు? నా ఇష్టం, నా ఇష్టం నువ్వే చెప్పావు నాకు.
నువ్వు నువ్వు ఇక్కడ దెబ్బ తింటావు కానీ నువ్వు ఇక్కడే ఉంటావా?
నువ్వు తింటావు, నువ్వెవరు మాట్లాడే మధ్యలో?
నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ ఇక్కడే ఉంటావా?
ఉంటా ఏడా ఉంటా, ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఇక్కడే ఉంటావా?
అవునరా balakrishna చచ్చి చచ్చి చచ్చేరా
అంటే రోజు ఫ్యాన్ మనము రోజుకి ఫ్యాన్ బ్రో.
ఆ, ఆ, నీ ఇప్పుడు బ్రో,
కొట్టానంటే మీసం మెలేసామంటే
ఇప్పుడు నువ్వు ఎవరు ఫ్యాన్ రా?
ఆ,
ఎవరు ఫ్యాన్?
చరిత్ర సృష్టించాలన్నా మేమే
నువ్వు ఎవరు ఫ్యాన్ రా ఇప్పుడు?
ఇప్పుడు ఎవరు ఫ్యాన్ నువ్వు? ఎప్పుడు ఎవరు ఫ్యాన్?
balakrishna ఫ్యాన్ని.
ఆ, అడిగి.
ఆ,
రా
అవును
నిన్న దాకా, ఆగు, నిన్న దాకా రామ్ చరణ్ ఫ్యాన్ యాభై వేల కోట్లు అన్నావు.
నిజమే అన్నా, తెలియకన్నా ఈ రోజు తెలుసుకున్నా,
ఆ, ఆ, ఆ,
సరే, balakrishna
తెలుసుకొని ఏం
మారిపోయా.
ఆ,
తెలుసుకున్నావు?
ఎన్ని కోట్లు వస్తాయి?
ఈ సినిమాకి నేను మొన్నంతా చెప్పింది కాదు, కానీ ఈ సినిమాకి లక్ష కోట్లు గ్యారెంటీ అంటే
ఆ, ఆ. ఏది daaku maharaaj? ఆ,
అన్నా. ఈ సినిమా
ఆ,
ఆ, ఏమైంది?
అవునన్నా మాట్లాడు.
యాభై వేల కోట్లు.
ఆ, ఆ.
అది నువ్వెవరు మధ్యలో మాట్లాడు
బ్రో బ్రో ఇప్పుడు రామ్ చరణ్, రామ్ చరణ్ ఫ్యాన్స్ అడుగుతున్నారు.
సినిమా అన్నా.
ఆ.
అన్నా నిజంగా అన్నా తెలుసో తెలియక ఇంకెక్కడ ఉంటామన్నా? ఆ ఉండాలి అన్నా,
కాదు బ్రో, రామ్ చరణ్ ఫ్యాన్స్ యాభై వేల కోట్లు ఏడొచ్చినారా అని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? ట్విట్టర్ మొత్తం నువ్వే.
రెండిట్లో ఏది బాగుంది? డాకా
వస్తాయని అనుకున్నానన్నా.
ఆ,
సినిమా చూసిన తర్వాత అది దుసుకో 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 పోతానే ఉన్నాయి, పోతానే పోతానే ఉన్నాయి. నన్ను ఏం చేయమంటావు అన్నా?
ఆ, ఆ.
అభిమానంతో చెప్పా.
ఆగు, ఆగురు, ఆగురు, నేను అడుగుతా ఆగుర్రి.
కానీ అన్న
ఆ, ఆ,
daaku maharaaj చూసిన తర్వాత ఈ సినిమాకి ఎందుకు లక్ష కోట్లు రావు?
ఆ, ఆ, ఆ,
ఎందుకు నేను ప్రశ్నిస్తున్నా, నేను అడుగుతా ఉన్నా,
బాగా కూడా మాట్లాడు.
ఆ,
హైదరాబాద్ నడి బొడ్డు మీద చేరి మాట్లాడుతున్నా, ఈ
ఆ.
గేమ్ చేంజర్ లక్ష, daaku maharaaj లక్ష,
సినిమా దగ్గర మాట్లాడుతున్నా.
ఆ, బ్రో బ్రో ఇప్పుడు దిల్ రాజుకు డబ్బులు ఇస్తాను కదా, రాకపోతే మరి పెట్ట ఎప్పుడు ఇస్తున్నావు?
సంక్రాంతికి
దిల్ రాజు డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
అభిమానులు అంతా చాలా ఒక చందా చేసుకుని రండి ఆయనకి ఇచ్చేస్తామన్నా.
ఆ,
అభిమానులు కలెక్ట్ చేసుకుని తలా ఒక రూపాయి రూపాయి వేసుకొని ఏం చేయమంటే ఆయన బతకాలి కదా, దిల్ రాజు బతకాలని.
ఎంత ఎవరు రామ్ చరణ్ అభిమానులు మొత్తం కలిసి? ఆ, ఆగ, ఆ, ఆ, ఆగండి, ఆగండి, చెప్పండి చెప్పండి చెప్పు చెప్పు.
ఆ రెండిట్లో ఏది బాగుంది? daaku maharaaj గేమ్ చేంజర్.
daaku maharaaj సినిమా ఏ చెప్పు ఏందన్నా?
నీ అసలే మిస్ చేస్తున్నావు ఏందన్నా? ఆ, మీరు అందరు కలిసి దిల్ రాజుకు డబ్బులు వేస్తారా రామ్ చరణ్?
కాసేపు.